మనందరం ఏమనుకుంటామండి, మన ఇంటిని శుభ్రంగా ఉంచాలి, నీట్గా ఉంచుకోవాలి, ఎక్కడి వస్తువు అక్కడ సర్దుకోవాలని ఆలోచిస్తూ ఉంటాం. మరి మనం ఎందుకండి మన మైండ్లో మాత్రం చెత్తని, నెగిటివ్ని అన్నీ నింపేసుకుంటూ ఉంటాం? మనకేదైనా నెగిటివ్ మ్యాటర్ తెలిసిందనుకోండి, దాని గురించి ఆలోచిస్తాం, దాన్ని పక్క వాళ్ళకి చెప్తూ ఉంటాం. ఇలాంటివన్నీ అవసరమా? మనల్ని ఏదైనా ఎవరైనా ఏదైనా అన్నారండి అంటే తట్టుకుంటామా? ఇక్కడ వింటాం, దాన్ని ఇక్కడికి తీసుకుంటాం, దాన్ని తీసుకెళ్ళి హార్ట్లో పెట్టుకొని దీనికి దెబ్బతీస్తూ ఉంటాం. ఇలా మనల్ని మనం నాశనం చేసుకోవటం అవసరమా చెప్పండి? ఎవరైనా ఏదైనా అన్నారు, ఏదో కోపంలో అన్నారు అని అస్సలు అనుకోం కదా, మనం బాధపడుతూనే ఉంటాం. వాళ్ళని క్షమించి చూడండి ఒక్కసారి, మీరెంత ఫ్రీగా ఉంటారో. మనం బంధాల్ని పోగొట్టుకోకూడదండి, మనతో పాటే ఆ బంధాలు అంతరించిపోకూడదు. మన పిల్లల తరానికి కూడా ఈ బంధాలను, అనుబంధాలను అలవాటు చేస్తూ ఉండాలి. క్షమించే గుణాన్ని కలిగి ఉండాలి. అలాగే మన పిల్లలకు కూడా వీటన్నింటినీ అలవాటు చేయాలి. పగ, ప్రతీకారాలు, కుళ్ళు, కుతంత్రాలు అంటూ మనం ఎలా ఉంటామో మన పిల్లలు అంతకంటే ఎక్కువగానే ఉంటారు. కొంచెం మీ నుంచే ఈ మార్పు అనేది రావాలి. మీరే ముందు మారాలి, తర్వాత మీ పిల్లలకు అవి నేర్పాలి. ఓర్పు, సహనం అనేవి చాలా అవసరం, కొన్ని విషయాల్లో, అన్ని విషయాల్లో కాదు.